హాయ్ అండి, welcome to my channel. Video చూస్తున్న వాళ్ళంతా ఎలా ఉన్నారండి? నేనైతే ఇప్పుడిప్పుడే కొంచెం కోలుకుంటున్నాను. మీకు ఆల్రెడీ నా హెల్త్ అప్డేట్ అనేది చెప్పాను, నాకు హెల్త్ బాగాలేదండి అనేసి. సో అసలు ఏం జరిగింది ఏంటి అనేది ఈ వీడియోలోనైతే నేను మీకు క్లియర్గా షేర్ చేస్తాను. వీడియో అయితే ప్రీవియస్గా తీసిన వీడియో అండి. ఆ వీడియోకి నేను ఇలా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. అసలు వీడియోకి నేను ఇచ్చిన వాయిస్ ఓవర్కి సంబంధం లేకపోవచ్చు. నేను ఆ రోజు డైలీ వ్లాగ్ కింద తీద్దామని చెప్పి నేనైతే వీడియో షూట్ చేశాను. కానీ హెల్త్ బాగోలేదు, దీనికి అసలు ఏంటి సొల్యూషన్ అనేది కూడా నాకు అర్థం కాక ఈ వీడియోలోనైతే నేను చూపిస్తున్నాను. నాకైతే ఫీవరు, స్టమక్ పెయిన్, విపరీతంగా వామిటింగ్ సెన్సేషన్ అయితే ఉండేది మాట. అయితే నేను వర్క్ చేసేది మాకు హోటల్ కదా, హోటల్ దగ్గర వేడి వల్ల వచ్చిందేమో అని చెప్పేసి నేను రెస్ట్ తీసుకుందామని కొన్ని రోజులు ఇంట్లో ఉన్నాను అనమాట. 2 డేస్ వరకే ఉన్నాను. 2 డేస్ తర్వాత ఒక 1 వీక్ తీసుకుందామని ఫిక్స్ అయ్యాను. మండే నుంచి వెడ్నెస్డే వరకు ఉన్నాను. అప్పటికి కూడా పెయిన్ అయితే వస్తూనే ఉంది, కానీ తగ్గలేదు. దేనివల్ల అనేది హాస్పిటల్కి వెళ్తే ఏం లేదమ్మా అంతా బాగానే ఉంది అని చెప్పి ఒక గైనిక్ చెప్పారు. సరేలే వాళ్ళంతా ఇదిగా చెప్తున్నారు కదా, లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఒకవేళ అదేమైనా పెయిన్ ఏమైనా వస్తుందేమో అని చెప్పి అనుకున్నాను. కానీ అది కూడా కాదు. ఇంకా వెడ్నెస్డే వచ్చేసరికి నాకు ఫుల్గా చాలా అంటే చాలా పెయిన్ ఎక్కువైపోయింది. ఆ ఎక్కువైపోయేసరికి ఇంకా ఏడ్చుకొని కూర్చున్నాను అనమాట. అది ఒక ఫ్యామిలీ ఫంక్షన్లో జరిగింది అలాగా. ఇంకా తప్పలేదు మాట, ఇంకా నా వల్ల కావట్లేదు, అట్లీస్ట్ గవర్నమెంట్ హాస్పిటల్కైనా తీసుకెళ్ళిపోండి అని చెప్పి ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వెళ్ళాము. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అయితే అక్కడ వెంట వెంటనే 2 ఇంజక్షన్లు చేశారు, సెలైన్ పెట్టారు. సెలైన్లో కూడా ఒక 2 ఇంజక్షన్లు చేశారు. చేసి పెయిన్ కంట్రోల్ అవ్వడానికైతే చేశారు. తర్వాత అల్ట్రాసౌండ్ స్కాన్ అయితే చేయించుకొని మర్నాడు వచ్చి గైనిక్ దగ్గర చూపించుకో అమ్మ, పలానా నెంబర్లో ఉంటారని చెప్పి వాళ్ళు సజెస్ట్ చేశారు. అప్పటికైతే పెయిన్ రిలీఫ్ ఇచ్చింది, ఓకేలే అని చెప్పేసి ఊరుకున్నా. మళ్ళీ 1 అవర్ తర్వాత మళ్ళీ పెయిన్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా ఈ 24 గంటల కడుపుల నొప్పి అనేది వస్తూ ఉంటుందని అంటారు కదా, ఒకవేళ అదేమో రైట్ సైడ్ పెయిన్ ఎక్కువగా వస్తుందని ఇంట్లో వాళ్ళు కూడా కొంచెం కంగారు పడ్డారు. ఇంకా అది కూడా కాదు, అదైతే అంత ఇంకా భరించలేనంతగా ఉంటుంది అని తెలుసుకున్న తర్వాత మాకు తెలిసిన కొంచెం ఫ్యామిలీ డాక్టర్ ఒక గైనిక్ ఉంటే ఆమెని సజెస్ట్ చేయమంటే ఆమెమో అల్ట్రాసౌండ్ స్కాన్ బయట తీయించుకొని ఒకసారి రమ్మని చెప్పారు. సో అది తీయించుకొని వెళ్ళిన తర్వాత తెలిసింది అసలు ఏం జరిగింది అనేది తెలిసింది.
నాకైతే వచ్చేసి బ్లడ్లో ఇన్ఫెక్షన్ అనేది ఉంది. అంటే అసలు మెయిన్ అల్ట్రాసౌండ్ స్కాన్ చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే స్టోన్ అనేది రైట్ సైడ్ కిడ్నీలో 4.7 mm అయితే ఉంది అని తెలిసింది. అల్ట్రాసౌండ్లో ఎప్పుడైతే కిడ్నీలో స్టోన్ ఉందని తెలిసిందో ఆ స్కాన్లో కూడా మనకి ప్రాపర్గా ఇది ఎక్కడ ఏ ప్లేస్లో ఉంది, కిడ్నీకి ఏ ప్లేసెస్లో ఉంది అనేది కూడా మనకి స్కాన్లో తెలిసిద్ది. సో మేడం చూసిన తర్వాత అసలు యాక్చువల్గా ఈ పెయిన్కి ఈ అల్ట్రాసౌండ్ స్కాన్కి ఈ ఉన్న ప్లేస్కి అసలు ఆ నొప్పి అనేది ఇంత హెవీగా రావాల్సిన అవసరం అయితే ఏమీ లేదమ్మా, అసలు నీకు అంతగానో ఎందుకు నొప్పి వస్తుంది అనేది నాకు అర్థం కాలేదు, ఒకసారి blood test and urine test కూడా చేయించుకొని రా అని చెప్పేసి నాకు సజెస్ట్ చేశారన్నమాట. ఇంకా వెంటనే హాస్పిటల్లో మా కోసమే ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నారన్నమాట. ఇంకా బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ కూడా చేసుకున్న తర్వాత వచ్చిన తర్వాత ఇంకా షుగర్ కూడా చాలా పెరిగిపోయింది, 268 ఉంది. నేను మధ్యాహ్నం ఎప్పుడో 12:30 ఆ టైంకి భోజనం చేశాను. నాకు వచ్చేసి బ్లడ్ టెస్ట్ చేసింది 8:30 ఆ టైంకి. ఒకవేళ మన బాడీలో బ్లడ్లో షుగర్ లెవెల్స్ అనేవి లేకపోయి ఉంటే అసలు అంతగానం చూపించేది కాదు. ఇంత టైం డిస్టెన్స్ ఉన్నా సరే నాకు షుగర్ ఉందని చెప్పి చూపించింది. చూపించిన తర్వాత బ్లడ్లో కూడా ఇన్ఫెక్షన్ చాలా ఎక్కువగా ఉందని చెప్పి చూపించింది. దీని మూలంగానే తగ్గట్లేదు, ఏం కాదు ఇప్పుడు ఒక ఇంజెక్షన్ సెలైన్లో పెట్టి వేస్తారు యాంటీబయాటిక్, అది వేసిన తర్వాత మీకు 5 days course రాసిస్తున్నాను, అది కూడా యూజ్ చేయండి. ఒకవేళ అప్పటికి తగ్గకపోతే అప్పుడు ఏదో ఒకటి చేద్దాము, నెక్స్ట్ ఆప్షన్ అనేది చూద్దామని చెప్పి రాసిచ్చారు. రాసిచ్చిన తర్వాత ఇంటికి వచ్చి వెడ్నెస్డే వెళ్ళాం కదా, థర్స్డే, ఫ్రైడే, సాటర్డే వరకు కూడా నాకు కొంచెం కూడా రిలీఫ్ అనేది లేదు. పెయిన్ ట్యాబ్లెట్ వేసుకుంటే ఓకే. మేడం ఏం చెప్పారంటే ఎప్పుడైతే కిడ్నీలో స్టోన్ ఉందని చెప్పారో 4 liters of water, అది ఏ పరంగా అయినా లిక్విడ్స్ అయితే బార్లీ కానీ మజ్జిగ కానీ ఇలా ఏదో ఒకటి తాగమని చెప్పారన్నమాట. నేనైతే వాటర్ అయితే తీసుకుంటూ ఉన్నాను. అయినా సరే కొంచెం కూడా రిలీఫ్ అనేది అయితే నాకైతే ఏం అనిపించలేదు. అనిపించకపోయేసరికి ఇంకా సండే 10 టిఫిన్ తిన్న తర్వాత ఇంకా చాలా పెయిన్ అనేది సివియర్గా మళ్ళీ స్టార్టింగ్ ఎప్పుడైతే వెడ్నెస్డే ఫేస్ చేశానో యాజ్ యూజువల్ అదే పెయిన్ మళ్ళీ స్టార్ట్ అయ్యింది. విపరీతంగా నొప్పి వస్తుంది. పెయిన్ ట్యాబ్లెట్ వేసుకున్నాను, వేసుకొని వెయిట్ చేస్తూ ఉన్నాను తగ్గిద్దేమో తగ్గిద్దేమో అని. ఇంకా నాకు అర్థమైంది పెయిన్ అయితే తగ్గదు, సండే ఇంకా డాక్టర్స్ ఉంటారో ఉండరో తెలీదు, ఇప్పుడే చూపించుకోకపోతే నాకు నైట్కి చాలా సివియర్ అయిపోయిద్దేమో అని భయపడి నేను ఇంకా 1 o'clock ఆ టైంకి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత మేడం ఏం చేశారంటే మళ్ళీ యాజ్ యూజువల్ అడిగారు, ఏమైంది అసలు ఇంకా ఎక్కడ పెయిన్ వస్తుంది, అసలు కొంచెం కూడా రిలీఫ్ లేదా ఏంటి అని అడిగారు. అడిగిన తర్వాత షుగర్ లెవెల్స్ అనేవి పెరిగిపోయినాయి కాబట్టి బ్లడ్లో ఇన్ఫెక్షన్ అనేది తగ్గడం లేదు. సో ఇంకా ఇలా లాభం లేదు, ఇంజెక్షన్స్ ద్వారా మీకు తగ్గిద్ది, 3 డేస్ కోర్స్ అయితే వాడుకోండి అని చెప్పేసి ఇంకా మేడం అయితే మళ్ళీ సజెస్ట్ చేయడంతో ఇంకా చేతికి క్యాన్లు అయితే పెట్టి ఈ 3 డేస్ కూడా మార్నింగ్ ఈవినింగ్ యాంటీబయోటిక్ సెలైన్స్ ద్వారా ఎక్కిస్తున్నారు. ఇది నాకు వచ్చిన ప్రాబ్లము. చేసేవాళ్ళు ఉంటే ఇంట్లో ఓకే, చేయలేని వాళ్ళు అంటే చేసుకోలేము, మాకు ఇది కరెక్ట్ కాదనే వాళ్ళు మాత్రం ఫస్ట్ నుంచే మన హెల్త్ పర్పస్ మనమే జాగ్రత్తగా తీసుకోవాలి, మనమే జాగ్రత్తగా ఉండాలి అనేది నాకు ఈ సిచ్యువేషన్లో చాలా అర్థమైంది మాట. అంటే నాకు చూసే వాళ్ళు లేరని కాదు, కానీ ఒకసారి హెల్త్ పాడైందంటే మళ్ళీ అది రికవర్ అవ్వడానికి చాలా టైం పట్టిద్ది అని విషయం అర్థమైంది. ఇంకా ఇలా అయితే జరిగింది. ప్రస్తుతానికి వేళ వచ్చేసి నేను వాయిస్ ఓవర్ ఇచ్చిన రోజుకి సండే వెళ్ళాం కదా, ట్యూస్డే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. సండే నైట్ పెట్టారు, మండే మార్నింగ్ ఈవినింగ్ కూడా పెట్టారు సెలైన్. ఈరోజు వచ్చేసి ఇంకా పెట్టలేదు, పెట్టించుకోవడానికి వెళ్ళాలి. ఈ హాస్పిటల్లో అయితే అడ్మిట్ అవ్వమన్నారు. హాస్పిటల్ అడ్మిట్ అయితే మనకు అక్కడ స్టే చేయడానికి ఇంకా ఇబ్బంది పడాలి ఇంట్లో వాళ్ళంతా కూడా అని చెప్పి, లేదు మేడం మేము ఇంటికి వెళ్ళిపోయి అక్కడ చేయించుకుంటామని చెప్పి నేనైతే ఇంటి దగ్గర తీసుకొచ్చాను. లక్కీగా మా పక్క ఇంట్లోనే గవర్నమెంట్ నర్సు ఉన్నారు. సో ఆమెతో అయితే నేను చేయించుకుంటున్నాను. ఇలా అయితే మొత్తానికి హెల్త్ కండిషన్ ఇంతవరకు వచ్చింది నాకైతే. ఇవన్నీ రాకముందే కొంచెం కేర్ తీసుకొని వాటర్ ఎక్కువ తాగుతూ ఉండడం, మన డిహైడ్రేషన్ అయిపోకుండా బాడీని